నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. పండగ నెల పెట్టింది కదండి, ఇలా ఇంటి ముందు సింపుల్గా ముగ్గేశాను. అంటే మాది సిమెంట్ రోడ్డు, అలా బండ్లు ఆటోలో వెళ్తుంటాయి కదా, ఎప్పుడో ఒకటి వెళ్తుందిలేండి. ఎందుకు పెద్ద ముగ్గు వేసినా మళ్ళీ తొక్కేస్తారని చిన్న ముగ్గేశాను. ఇంకా టిఫిన్కి ఉప్మా చేశానండి. ఇది సండే రోజు తీసిన వ్లాగు. ఉదయాన్నే పిల్లలకి టిఫిన్ పెట్టేస్తే వాళ్ళు ఆడుకుంటుంటారు, ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకోవచ్చు అని టిఫిన్ ఉప్మా చేశానండి. పైరేసి ఇప్పటికైతే 20 రోజులైతే అయ్యింది. నిన్ననే కలుపు అవి తీపిచ్చేసి పైరుకి మందు కొట్టారండి. ఇవాళ పిండి వేయాలి. మా ఏరియాలో అయితే యూరియా కొరతగా ఉందండి. అంటే రైతుల బ్యాంకులో కూడా స్టాక్ లేదంట. వెళ్ళిన వాళ్ళంతా రైతులు మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారు. ఇంకొక 2 డేస్లో వస్తుంది స్టాక్ అని చెప్పారు. మేము ఇంకా యూరియా వచ్చిన తర్వాతే పిండి వేస్తున్నామండి కైకి. ఇవి మా వారు ఓపెన్ చేసే గుళికలండి. ఈ గుళికలు దుంప కట్టేదానికి వేస్తారు. అంటే బెంగాల్ వాళ్ళు వేసారు కదండి, వాళ్ళు ఒకటో రెండు గుచ్చుంటారు. అవి బాగా గడ్డగా వస్తే మనకి కొంచెం మొక్క అనేది బాగుంటుంది, అందుకే గుళికలు వేస్తారండి. ఈ గుళికలు భలే వాసన వస్తుంటాయి, చిన్న స్మెల్ రావయ్యి. అవి వేసిన తర్వాత ఇంటికి వచ్చి చెయ్యి ఒక 4-5 సార్లన్నా రుద్దాలి, లేకపోతే ఆ స్మెల్ పోదు, అలా ఉంటుంది. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అని చెప్పాను కదండి. ఇవాళ రసం పెట్టి అలాగే చికెన్ చేశాను. ఇంకా మా వారు చల్లేకి వెళ్ళాడు, ఇంకా రాలేదు భోజనం టైం అయినా కూడాను. పిండి చల్లేది కొంచెం లేట్ అవుతుంది కదా. ఇంకా భోజనము మావయ్య వస్తే నేను బాక్స్ అవి పెడుతున్నాను మా వారికి పంపిద్దామని. ఇంకా మావయ్య తినేసి మా వారికి కూడా బాక్స్ తీసుకొని చేలోకి వెళ్తున్నాడు. ఇంకా నేను బాక్స్ పెడుతున్నాను. ఈ రోజుతో పిండి ఫస్ట్ కోట వేస్తున్నారండి పైరుకి. నేను చేలోకి వెళ్దామంటే ఈ పిల్లల్ని పెట్టుకొని కుదరలేదు. అందులో ఇద్దరు కదా, సండే అయ్యేసరికి ఇద్దరు ఇంటికాడ ఉన్నారు. అందుకే నేను ఇంటికాడే ఉన్నానండి. నేను పొలానికి వెళ్ళి ఇప్పటికి 10 డేస్ అవుతుంది. ఇంకా సాయంత్రం పిల్లలకి ఏదో ఒక స్నాక్ చేసి పెడదామని ఇంట్లో ఇలా బనానాస్ ఉంటే అవి చిప్స్ చేస్తున్నానండి. ఈ బనానా చిప్స్కి చాలా సన్నగా తరుక్కోవాలండి అరటికాయలు, అప్పుడే మనకి చిప్స్ అనేవి బాగుంటాయి క్రంచీ క్రంచీగా. నేను ఎప్పుడో ఏదో చేస్తానండి. పిల్లలకి ఎక్కువగా ఆయిల్ ఫుడ్ పెట్టకూడదు కదా, అందుకే నేను ఎప్పుడో ఏదో ఒకసారి చేస్తుంటాను. కానీ బాగుంటుందండి అప్పటికప్పటికి ఇలా చేసుకొని తినేదానికి. ఇదిగోండి ఫ్రై అయిపోయేసాయి కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా. అప్పుడు తీసుకొని కారము సాల్టు చల్లుకొని తింటే బాగుంటుందండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి.
పుష్ప 2 మూవీకి వెళ్ళామండి. మా వాడు చూడండి డైలాగ్స్ ఎలా చెప్తున్నాడో. నైట్ ఎక్కడికి వెళ్ళామా?
రోజు పుష్ప తగ్గేదిలే ఆడికెళ్ళి మనం.
మళ్ళీ చెప్ప డైలాగ్గా.
స స స స
వింటర్ సీజన్ వచ్చేసింది. ఇంకా మా బుజ్జోడికి డైపర్స్ అయిపోయి ఉండేవి, అవి తీసుకున్నానండి. అంటే వెచ్చగా పడుకుంటారు కదా పిల్లలు డైపర్ వేసేస్తే. ఇవి నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఈరోజే పార్సల్ వచ్చింది. ఇంకా ఓపెన్ చేసి మా బుజ్జోడికి వేద్దామని ఓపెన్ చేస్తున్నానండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati villagevlogs.